హైదరాబాద్ లో తెలంగాణ భవన్ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీఆర్ఎస్ దిష్టిబొమ్మ దహనం చేసేందుకు కాంగ్రెస్ చేనేత కార్మిక విభాగం నాయకులు ప్రయత్నించారు. దీంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. దుబ్బాకలో జరిగిన సమావేశంలో కొండా సురేఖను బీఆర్ఎస్ శ్రేణులు అవమానించారంటూ కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. అయితే సోషల్ మీడియాలో కొండా సురేఖపై దుష్ప్రచారం చేస్తున్నారంటూ కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. మరోసారి అవమానించేలా మాట్లాడితే బీఆర్ఎస్ నాయకుల ఇళ్ల ముందు దిష్టిబొమ్మలు దహనం చేస్తామని హెచ్చరించారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీఆర్ఎస్ దిష్టిబొమ్మ దహనం చేసేందుకు కాంగ్రెస్ చేనేత కార్మిక విభాగం నాయకులు ప్రయత్నించారు. దీంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. దుబ్బాకలో జరిగిన సమావేశంలో కొండా సురేఖను బీఆర్ఎస్ శ్రేణులు అవమానించారంటూ కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. ఇక సోషల్ మీడియాలో కొండా సురేఖపై దుష్ప్రచారం చేస్తున్నారంటూ కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. మరోసారి అవమానించేలా మాట్లాడితే బీఆర్ఎస్ నాయకుల ఇళ్ల ముందు దిష్టిబొమ్మలు దహనం చేస్తామని హెచ్చరించారు. రైట్, ఇక హైదరాబాద్ తెలంగాణ భవన్ వద్ద అయితే ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవై స్వామి అందిస్తారు. స్వామి,
తెలంగాణ భవన్ ముందు బీఆర్ఎస్ కార్యకర్తలకు కాంగ్రెస్ నేతల మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఒకరికొకరు పరస్పరం దాడులు చేసుకున్నారు. ఆ దుబ్బాక నియోజకవర్గంలో బీజేపీ ఎమ్మెల్యే రఘునందన్ రావు రాష్ట్ర మంత్రి కొండా సురేఖకు నూలు పోగు వేస్తున్నటువంటి దండను బీఆర్ఎస్ సోషల్ మీడియా అవమానపరిచే విధంగా ట్రోల్ చేస్తుందని కాంగ్రెస్ పార్టీ చేనేత విభాగం ఆధ్వర్యంలో ఐదారు మంది నాయకులు తెలంగాణ భవన్ ముందు కేసీఆర్ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం కోసం ప్రయత్నం చేస్తారు. ఈ సందర్భంగా అడ్డుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ నేతల పైన తోసివేశారు. వాటిని దిష్టిబొమ్మను గుంజుకుని పక్కన పడేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ నాయకులను పరిగెత్తిస్తూ కొంతమంది పైన దాడి కూడా చేయడం జరిగింది. మరోసారి తెలంగాణ భవన్ ముందుకు వచ్చి ధర్నా చేస్తే చూస్తూ ఊరుకోము, రాష్ట్ర ప్రభుత్వం పైన పోరాడుతున్నందుకు మమ్మల్ని ఇలా చేస్తున్నారని చెప్పి కూడా బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ నేతలపైన ఎదురుదాడి చేస్తారు. మరోవైపు కాంగ్రెస్ నేతలు ఇదే అంశం పైన మాట్లాడుతూ మా మన రాష్ట్ర మంత్రిని, ఒక చేనేత సంబంధించినటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి రాష్ట్ర మంత్రిని కావాలని చెప్పి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఆమెను అవమానపరిచే విధంగా వ్యవహరిస్తున్నారు. మరోసారి ఇదే విధంగా వ్యవహరిస్తే ప్రతి బీఆర్ఎస్ నాయకులు ఇంటి ముందు కూడా దిష్టిబొమ్మ దగ్ధం చేస్తాము, రాష్ట్ర వ్యాప్తంగా మా శ్రేణులకు పిలుపునిస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మహిళా నాయకులంతా కూడా హెచ్చరించారు. వారందరూ కూడా దాడికి దిగినటువంటి బీఆర్ఎస్ నేతలను ఒకవైపు సముదాయిస్తూ కాంగ్రెస్ నేతలను అక్కడి నుంచి పోలీసులు తరలించారు. శ్వేత.
Right Swamy, thank you. హైదరాబాద్లోని తెలంగాణ భవన్ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీఆర్ఎస్ దిష్టిబొమ్మ దహనం చేసేందుకు కాంగ్రెస్ చేనేత కార్మిక విభాగం నాయకులు ప్రయత్నించారు. దీంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. దుబ్బాకలో జరిగిన సమావేశంలో కొండా సురేఖను బీఆర్ఎస్ శ్రేణులు అవమానించారంటూ కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. ఇక సోషల్ మీడియాలో కొండా సురేఖపై దుష్ప్రచారం చేస్తున్నారంటూ కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. మరోసారి అవమానించేలా మాట్లాడితే బీఆర్ఎస్ నాయకుల ఇళ్ల ముందు దిష్టిబొమ్మలు దహనం చేస్తామని హెచ్చరించారు.